నమస్కారం, MFSN news channel కి స్వాగతం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో మెదక్ జిల్లా పరిధిలో ఈ బీమా ద్వారా ఇప్పటి వరకు ప్రమాదవశాత్తు మరణించిన పదకొండు మందికి ఒక్కొక్కరికి పది లక్షల చొప్పున ఒక కోటి పది లక్షల రూపాయలు మరియు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చేరిన వారికి ఆసుపత్రి ఖర్చులు క్లెయిమ్ రూపంలో ఇవ్వబడ్డాయి. ఈ రోజు మన మాసాయిపేటలో తపాలా శాఖ పథకాల అవగాహన కార్యక్రమం నిర్వహించి ప్రజలకు తపాలా శాఖ పథకాల గురించి అవగాహన కల్పించడంతో పాటు తపాలా శాఖ ద్వారా నివా బూపా ప్రమాద బీమా తీసుకున్న సుమారు ఎనభై మందికి బీమాలో భాగంగా వార్షిక ఆరోగ్య తనిఖీ సుమారు పదిహేను వందల విలువైన పరీక్షలు ఉచితంగా చేయడం జరిగింది. Medak sub division postal inspector Sandeep Kulkarni ఒక ప్రకటనలో తపాలా బీమాను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు విస్తృత ప్రచారం చేస్తున్నాం. అధికారులకు సిబ్బందికి దిశానిర్దేశం చేస్తున్నాం. తక్కువ ప్రీమియంతో అందించే ప్రమాద బీమా పాలసీలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. Sandeep inspector Medak south sub division, Srinivas I P B P manager Medak branch, Masaipet sub office staff మరియు బీపీఎంలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనగా పోస్టల్ శాఖ ద్వారా పోస్టల్ శాఖ నుంచి ఆ, ఉన్న పథకాల గురించి, పోస్టల్ శాఖ ద్వారా ఇచ్చే పొదుపు పథకాలు, లైఫ్ ఇన్సూరెన్స్ ఈ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం మన మాసాయిపేటలో కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నాం చేస్తున్నాం. దాంతో పాటు మన పోస్టల్ శాఖ ద్వారా ప్రమాద బీమా కూడా, ఆ, ప్రమాద బీమా కూడా కల్పిస్తున్న జనాలకి. ఈ ప్రమాద బీమాలో మనకి ఏంటంటే ఏడు వందల యాభై రూపాయలకి పదిహేను లక్షల రూపాయల ప్రమాద బీమా కవరేజ్తో పాటు ఆ, ఇంకా అదనంగా బెనిఫిట్స్, మన అంగవైకల్యం, శాశ్వత అంగవైకల్యం కానీ, హాస్పిటల్ ఖర్చులో కానీ, ప్రమాదపూరితంగా ఏమన్నా ఒకవేళ ఆసుపత్రిలో అడ్మిట్ అయితే కనుక వాళ్ళకి ఆసుపత్రి ఖర్చులు ఇవన్నీ కూడా మనం ఈ పాలసీ ద్వారా ఇస్తున్నాం. ఈ పాలసీలో భాగంగానే మనకి ఏంటంటే వార్షిక ఆరోగ్య తనిఖీ కూడా మన పాలసీలో భాగంగా ఒక బెనిఫిట్ ఉంది. సో ఇక్కడ మన మాసాయిపేటలో చేసి ఈ పాలసీ తీసుకున్న యాభై మంది ప్రజలకి మనం ఈరోజు వాళ్ళకి వాళ్ళ ఇదే ఊర్లో వచ్చి మనం హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్యాంప్లో భాగంగా మనం ఆ, వీళ్ళకి lipid profile, complete hemogram and urine test ఇవన్నీ కూడా టెస్టులు చేయడం జరుగుతుంది. ఆ,
అందరూ
ఈ పోస్టల్ పథకాలు అందరూ సద్వినియోగం చేసుకొని, అందరూ బీమా కల్పించుకొని, ఆ, కుటుంబ భద్రత కోసం అందరూ పోస్టల్ పథకాలు వినియోగించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాం.
గతంలో మన పోస్ట్ ఆఫీస్ ద్వారా ఉత్తరాల బట్వాడా మరియు చిన్న మొత్తాల పొదుపు సేవలు మాత్రమే అందిస్తూ ఉండేవాళ్ళం అనమాట. అయితే రీసెంట్గా మనము ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అనేది ప్రభుత్వ రంగాన్ని స్థాపించుకోవడం జరిగింది డిపార్ట్మెంట్లో భాగంగా. ఆ బ్యాంక్ ద్వారా మనము ఎక్కడెక్కడైతే under banked, unserved bank villages ఉన్నాయో వాటన్నిటిని కూడా బ్యాంకింగ్ యొక్క ఆ, దీంట్లోకి సేవల్లోకి తీ- తీసుకురావడంలో మనము తపాలా శాఖ ద్వారా కృషి చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా ఆ, జనాలకి ఎన్ని రకాలైనటువంటి ఇన్సూరెన్స్ సంస్థలు ఉన్నా కూడా ఇన్సూరెన్స్ పైన సరైన అవగాహన లేక వాళ్ళు ఇన్సూరెన్స్ వాళ్ళని భద్రపరచుకోవడం, వాళ్ళ జీవితాన్ని సేవ్ చేసుకోవడంలో విఫలమవుతూ ఉన్నారు. సో దానిలో భాగంగా ఈరోజు మనము నీవా బూపా అనే హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థతో టైఅప్ అయ్యి ఈ పాలసీ అనేది తీసుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే seven fifty five rupees policy, అంటే పర్ డే టూ రూపీస్ లెక్కన మనం పే చేసినట్టయితే పదిహేను లక్షల రూపాయల జీవిత బీమా అనేది, ప్రమాదవశాత్తు జీవిత బీమా అనేది మనకు అందిస్తూ ఉంటారు. ఇది ఓన్లీ మృత్యు సంభవిస్తేనే కాదు, పాక్షిక అంగవైకల్యం జరిగినా కూడా పదిహేను లక్షలు అనేవి వస్తాయి. దాంతోపాటు వైద్య ఖర్చుల కోసం అరవై వేల రూపాయల వరకు, అట్లానే చిల్డ్రన్కి ఎడ్యుకేషన్ పరంగా వన్ ల్యాక్ రూపాయలు, అట్లనే అంత్యక్రియల కోసం ఫైవ్ థౌసండ్, అట్లా రకరకాల సర్వీసులు ఉన్నాయి apart from only fifteen lakhs. So per day చాలా తక్కువ ప్రీమియం, ఓన్లీ రెండు రూపాయలు. మనం టీ తాగితే కనిపిస్తాం మినిమం పది రూపాయలు అవసరం పడుతుంది. ఆ దాన్ని పక్కన పెట్టేసేసి ఇది చేసుకుంటే మన ఫ్యామిలీ ఎవరైతే మన డిపెండెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం సేఫ్, ఒక అంబ్రిల్లా, సేఫ్ అంబ్రిల్లా కింద తీసుకోవడం తీసుకురావడానికి కృషి చేసిన వాళ్ళం అవుతాం. మనం ఎంత కష్టపడినా కూడా మన ఫ్యామిలీ గురించే కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ని, వాళ్ళ బెనిఫిట్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఈ తక్కువ మొత్తంలో ప్రీమియం ఉన్న ఈ పాలసీని తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మనము ఈ ఈ రకంగా చూస్తే మన మెదక్ డిస్టిక్లో దాదాపు ఇరవై క్లెయిమ్స్ సెటిల్ చేయడం జరిగిందనమాట. ఎవ్వరు కూడా వాళ్ళ ఓన్గా వచ్చి చేసుకున్న పాలసీ కాదు, మా బీపీఎంస్ ఏమంటారు పుష్ చేసి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి చేయించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఏంటంటే వాలంటరీగా వాళ్ళు అర్థం చేసుకోవాలి దీని ఇంపార్టెన్స్ అనేది. అట్లా చేసుకున్నప్పుడే మనము ఆ, ఏమంటారు ఆ, సామాజికంగా బాధ్యత తీసుకున్న వాళ్ళం అవుతాము. తర్వాత ముఖ్యంగా ఇంకా మా పో- తపాలా శాఖ ద్వారా మేము సుకన్య సమృద్ధి సేవింగ్ స్కీమ్ అందిస్తున్నాము. పది ఏళ్ళ త- లోపు చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్లోకి అర్హులు. ఆ స్కీము ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు కడితే ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇది ఆడపిల్లలకి చాలా మంచి ఈ ఉపయోగకరమైన స్కీమ్ అనమాట. ఈ స్కీమ్లో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మహిళలందరికీ కూడా మహిళా సురక్ష, మహిళా సమ్మాన్ సేవింగ్ స్కీమ్ అనే స్కీమ్ ఉందన్నమాట. ఇది హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఇస్తారు. టూ ఇయర్స్ పాటు ఉంటుంది ఈ స్కీమ్. టూ ల్యాక్స్ వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. మిగతా స్కీమ్స్ సేవింగ్స్ బ్యాంక్ ఉంది. సేవింగ్స్ బ్యాంక్లో మనకు బ్యాంకులలో two point two five percent మాత్రమే ఇంట్రెస్ట్ ఇస్తూ ఉన్నారు. అదే తపాలా శాఖ ద్వారా సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో మేము ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇస్తూ ఉన్నాం అనమాట. సో అది కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది, అది చేసుకోవచ్చు. తర్వాత పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కానీ, ఇంకా చెప్పాలంటే postal life insurance and rural postal life insurance, మా దాంట్లో కూడా మేము ఇన్సూరెన్స్ సేవలు అనేది అందిస్తూ ఉంటాము. అవి మనకు రెండు రకాలుగా వర్క్ చేస్తాయి, సేవింగ్స్ కమ్ సెక్యూరిటీ. ఈ పాలసీ ఏంటంటే యాక్సిడెంటల్ పాలసీ మాత్రం, ప్రమాదవశాత్తు జరిగిన పాలసీకి ఈ పాలసీ అనేది కవర్ చేస్తుంది. ఆ తపాలా జీవిత బీమా అనేది ఏంటంటే మనకు any type of risk any type of risk cover చేస్తుంది. అట్లానే ఒకవేళ ఏమీ రిస్క్ జరగలేదు మనం పెట్టుకున్న ఏజ్ వరకు అంటే అప్పుడు మనకు మెచ్యూరిటీ వాల్యూ అనేది వస్తుంది అనమాట. సో అది అలా ఆ రకంగా అది సేవింగ్స్ ప్రోడక్ట్ని కవర్ చేస్తుంది, అట్లానే ఇన్సూరెన్స్ని కూడా కవర్ చేస్తుంది. ఈ రకంగా మేము తపాలా శాఖ నిరంతరం ప్రజల సేవలో మేము కొనసాగుతూ ఎప్పటికప్పుడు కొత్త సేవలను మేము అందిపుచ్చుకుంటూ ఉన్నాము. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ పెన్షన్స్ అనేవి వివిధ బ్యాంక్ బ్యాంకులో పడుతున్నాయి, ఆసరా పెన్షన్స్. వాళ్ళు కూడా ఎక్కడికి బ్యాంకులకు వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. అందరూ కూడా వారి వారి దగ్గర ఉన్న నియరెస్ట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ అనే సిస్టమ్ ద్వారా మీ బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ అయినా సరే, ఏ బ్యాంక్ అయినప్పటికీ కూడా అందులోంచి తీసి మీకు ఫ్రీగా వితౌట్ ఎనీ కాస్ట్ మీ డబ్బులు మీకు మీ లోకల్ మీ గ్రామీణ తపాలా శాఖ ద్వారా మీరు తీసుకునే వెసులుబాటు కల్పించామన్నమాట. సో ఇట్లాంటి సేవలు మేము ఎప్పటికప్పుడు మేము అప్గ్రేడ్ చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ఈ తపాలా శాఖ ద్వారా అందించే రకరకాల స్కీమ్స్ని మీకు అందుబాటులో గవర్నమెంట్ చాలా తక్కువ మొత్తంలో మీకు సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. వీటన్నిటిని ఎక్కువ మొత్తంలో జనాలు వినియోగించుకొని వాళ్ళ వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందించుకుంటారని భావిస్తున్నాను. Thank you.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.